పంచలోహ తాళి చైన్. ఇది భారతి చైన్ అంటారు దీన్ని. భారత్ చైన్ అంటారు. సేమ్ డిజైన్ చేసి డబల్ చేయించుకున్నారు వేరే వాళ్ళు. ఇది 5000 పడుతుంది. దీంట్లోనే సింగిల్ లైన్ కావాలంటే 2,500 పడుతుంది. దసరా ఆఫర్ ఉంది. సింగిల్ లైన్ తీసుకుంటే టూ బ్యాంగిల్స్ ఫ్రీ, డబల్ తీసుకుంటే నాలుగు బ్యాంగిల్స్ ఫ్రీ. దసరా వరకే ఇది ఆఫరు, దసరా వరకే ఆఫర్. ఇది భారత్ చైన్ అంటారు. ఇదిగో తాళి చైన్ మేకింగ్ చేసి ఇస్తారు. చేసిన సింగిల్ కావాలంటే 2,500, డబల్ కావాలంటే 5000. డబల్ కావాలంటే 1000 రూపాయలు అడ్వాన్స్ వేయాలా, సింగిల్ కావాలంటే 500 అడ్వాన్స్ వేయాలా. ఈ రోజు వేస్తే మరుసటి రోజు చేసిస్తారు. ఫుల్ అడ్రస్ పెట్టాలా. పల్లెటూరు అయితే పోస్ట్, సిటీ అయితే కొరియర్ ఇస్తారు. ఈ ఫోర్ బ్యాంగిల్స్ ఫ్రీ ఉంది. డబల్ చైన్ చేయించుకున్న వాళ్ళకి 5000 పడుతుంది. Four bangles free. Single తీసుకుంటే టూ పీస్ ఫ్రీ. 2,500 సింగిల్, డబల్ అయితే 5000. అడ్వాన్స్ 1000 రూపీస్. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు.